గ్రేప్స్తో హల్వా అయితే చేశానండి. పిల్లలు మామూలుగా అయితే పండ్లు ఇస్తే తినరు కదా, అందుకోసం అనేసి ఇలా హల్వా చేసి ఇచ్చాను అనమాట. చాలా ఇష్టంగా అయితే తినేశారు. ఈ స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్ అని నేనైతే ఫస్ట్ టైం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎమ్మి ఎమ్మిగా పిల్లలు పెద్దలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉందన్నమాట. చాలా స్పాంజీగా ఉంది. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాము, స్కిప్ చేయకుండా చూసేయండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఏంటి ద్రాక్ష పళ్ళు చూపిస్తున్నాను అనుకున్నారా? ఇంట్లో ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, పిల్లలు ఇస్తే తినడం లేదు, సరే ఏదైనా స్వీట్ చేసిద్దామని చెప్పేసి అయితే క్లీన్గా కడిగి పెట్టేసి ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. హల్వా అయితే చేయబోతున్నాను, గ్రేప్స్తో స్వీట్ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. ముందైతే వీటిని కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మనం జ్యూస్ లాగా చేసుకోవాలి. వీటిని జ్యూస్ చేసుకొని మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్కిప్ చేయకుండా మటుకు చూడండి, మీరు చూస్తే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా ద్రాక్ష అయితే వేస్తున్నాను మిక్సీ జార్లోకి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. కన్నగా కడిగి పెట్టుకోవాలండి. ఈ మధ్య కొంచెం ఫ్రూట్స్ అంటే సరిగ్గా కడుక్కోవాలి బాగా, ఏం కలుపుతారో తెలియదు పౌడర్లు అది ఇది అని, అందుకోసం అనేసి బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, జ్యూస్ లాగా అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా వడబోసుకుందాము. ఒక స్ట్రైనర్లో వేసుకొని వడేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైనర్లో ఈ పిప్పి అంతా పైన ఉండిపోవాలి, జ్యూస్ ఒకటే రావాలన్నమాట మనకి. ఇలా జ్యూస్ ఒకటే పడాలి. ఇంకా ఈ పిప్పి అంతా పడేసుకోవాలండి, పడేయాలి, ఇదంతా వేయకూడదు. చూసారు కదా, మనకి జ్యూస్ అయితే ఇంకా ద్రాక్ష జ్యూస్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు కొలత పెట్టుకోవాలన్నమాట. 3 కప్స్ జ్యూస్ అయినప్పుడు 1 కప్పు కార్న్ఫ్లోర్ పిండి వేసుకోవాలి. 1 కప్పు, 2 కప్స్, 3 కప్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి 1 కప్పు కార్న్ఫ్లోర్ పిండి వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలపాలి.
చూసారు కదా, ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి బాగా మొత్తం కలిసేలాగా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇప్పుడు చక్కెర అయితే వేస్తున్నాను. ఇంకా అది మన స్వీట్ని బట్టి అండి, ద్రాక్ష స్వీట్ ఉందనుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి. నేనైతే 1.5 అయితే వేస్తున్నాను చక్కెర. ద్రాక్ష వచ్చేసి స్వీట్ ఉన్నాయని చెప్పేసి. అలాగే హాఫ్ కప్ అన్ని వాటర్ వేసుకొని అది కరగనివ్వాలి. చక్కెర అంతా కరిగిపోవాలన్నమాట. చక్కెర అంతా బాగా కరిగిపోవాలి. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను పిల్లల కోసం, మరి ఎలా వస్తుందో చూడాలి. ఇలా బాగా కరిగించుకోవాలి చక్కెర అంతా. ఇంకా ఇప్పుడు వచ్చేసి చక్కెర మొత్తం కరిగిపోయింది చూడండి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ గ్రేప్స్ జ్యూస్లోకి అదంతా వేసేసుకోవాలి. వేసేసుకొని వెంటనే కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కలుపుకుంటూ ఉండాలి ఉండలు కట్టకుండా. ఇంకా ఇది వచ్చేసి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మొత్తం ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. సరే చూసారు కదా, అంతా అయితే గట్టి పడుతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి మనము. మరి పర్ఫెక్ట్గా వస్తుందో లేదో చూద్దాము. గట్టిగా అయితే అవుతుంది, చూస్తున్నారు కదా. ఇలా అలాగే మీరు గ్రీన్ కలర్, ఇప్పుడు ఇది వచ్చేసి అంత గ్రీన్ ఉండదు కదా అండి, ఫుడ్ కలర్ వేసుకుంటే గ్రీన్ వస్తుంది అనమాట గ్రేప్స్ లాగా. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, నేనైతే వేస్తున్నాను. ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను కొద్దిగా. వేసుకొని కలిపేసుకుందాం. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి వేసేసాను. చూసారు కదా, అంతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో మనమైతే ఇంకా నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసుకొని అయితే ఇంకా దింపేసుకోవడమే. ఇంక ఈ లోపు అయితే కొంచెం ప్లేట్కి నెయ్యి అయితే రాస్తాను. ఇప్పుడు ఇలా రాసేసుకున్నాక నెయ్యి అయితే కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ అయితే వేస్తున్నాను, బాగా కనిపిస్తుంది లుక్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకొని కలిపేసుకుందాం.
ఇలా నెయ్యి, ఇంకా ఈ స్వీట్ అంటే నెయ్యి ఎక్కువ ఉండాలి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మనకైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే మొత్తం అయితే వేసేసుకోవాలి ప్లేట్లోకి. అంత వేసి చూపిస్తాను. చూసారు కదా, మొత్తం ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇదైతే ఇంకా చల్లారాలి బాగా. చల్లారిన తర్వాత అయితే మళ్ళీ చూద్దామండి వస్తాయో లేదో పీసెస్ లాగా. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఒక చక్కెర కరెక్ట్ 2 కప్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్వీట్ ఉన్నాయని చెప్పేసి తగ్గించాను కదా. ఇంకా చల్లారిన తర్వాత అయితే చూపిస్తాను మీకైతే. ఇప్పుడైతే చూడడానికి బాగానే కనబడుతుంది, ఇంకా చూద్దాం.
ఇంకా ఇప్పుడైతే ఆరిపోయింది చూడండి. మొత్తానికైతే సక్సెస్ అయితే అయ్యింది. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది. ఇట్లా వేసుకొని ప్లేట్లకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇంకా నచ్చిన షేప్లో, ఇప్పుడైతే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోండి. ఇలా చాలా బాగా వచ్చింది స్వీట్, చాలా బాగా వచ్చింది. గ్రేప్స్ అయితే మటుకు పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట వాళ్ళైతే. మామూలుగా పండ్లు ఇస్తే తినరు కదా, ఏదో స్వీట్ అని చెప్తే వాళ్ళైతే ఇష్టంగా అయితే తింటారు. ఇంకా మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవడమే. ఇంకా నేనైతే నాకు వచ్చిన షేప్లో అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు తీసో ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం మనము. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి, మెత్తగా స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ అయితే ప్లేట్లోకి అయితే పెట్టేస్తాను ఇప్పుడు. ఇట్లా పీసెస్ లాగా ఇంకా మనకు నచ్చిన షేప్స్ అయితే ఇక్కడైతే డైమండ్ షేప్ లాగా కట్ చేశాను చూడండి. ఇవైతే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకోవడమే పీసెస్. ఇలాగే అన్నీ తీసుకొని పెట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty grapes Draksha halwa, Draksha sweet అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంట్లో ఇప్పుడు ఎండాకాలం కదా, ఎట్లా గ్రేప్స్ ఉంటాయో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. Thanks for watching, bye. మరి నేను చేసిన GrapesHalwa ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను కూడా మొదటిసారి చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కొలతలతో చేసుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా వస్తుంది. Thanks for watching, bye. మరి.